₹2 లక్షలు లంచం తీసుకుంటూ దొరికిపోయిన ఎస్సై. ఉత్తరప్రదేశ్ లక్నోలో ఓ సీ ₹2 లక్షలు లంచం తీసుకుంటూ అక్కి చిక్కాడు. తనను గ్యాంగ్ రేప్ కేసులో ఇరికించారని, హెల్ప్ చేయాలని ప్రతీక్ అనే వ్యక్తి ఎస్సై ధనంజయ్ సింగ్ను కోరాడు. అందుకు ₹50 లక్షలు ఇవ్వాలని ఎస్సై డిమాండ్ చేశాడు. ఫైనల్ సెటిల్మెంట్ కింద ₹2 లక్షలు తీసుకుంటూ దొరికిపోయాడు. ఆ డబ్బులను నేరుగా తాకకుండా కవర్లో పెట్టాలని ఎస్సై చెబుతుండటం వీడియోలో రికార్డైంది. లంచం తీసుకుంటూ అతడు తెగ సంబరపడిపోయాడు.